నమస్తే, నేను రాజేశ్వరి. ఇది మల్బరీ చెట్టు. దీనికి ఏంటంటే ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆకులన్నీ తీసేసిన. ఎన్ని కాయలు అయినాయి చూడండి, అన్ని గ్రీన్ అయినాయి. ప్రతి ఒక్క దానికి కాయలు అయినాయి. ఇగో ఇక్కడ కూడా అయినాయి. ఆకులు ఉండద్దు, ఆకులు తీసేసుకుంటే, ఎంత ఆకులు తీసేసుకుంటే అన్ని కాయలు అవుతాయి. కనకాంబరాలు వచ్చినాయి, ఎల్లో కనకాంబరాలు. చిన్న దండ అవుతుంది. ఒక అమ్మ గడిపేసమ్మ ఫోటో కూడా సరిపోతుంది కరెక్ట్గా. ఇవి వేరే కనకాంబరాలు, ఇవి లైట్ ఏం కలర్, ఇది ఒక బూడిద కలర్ ఉంది, ఒకటి ఈ కలర్ ఉంది. వైట్ రోజెస్ అయితే చాలా బాగా వస్తున్నాయి నాకైతే. మళ్ళీ ఇది ప్రూమింగ్ చేసేసిన కరివేపాకు చెట్టుకి ముందు చిగురు వచ్చింది. పాత ఆకులు తీసేసుకున్నా, పోపులో పప్పు పోపులో వేసుకుంటానని. రాత్రి పచ్చిపులుసు చేసుకున్నా కదా, ఇప్పుడు పప్పు చేసుకుంటా పొద్దున మధ్యాహ్నానికి. ఓకేనండి, నా వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, నాకు షేర్ కూడా చేయండి, మళ్ళీ ఒక సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. ఓం శ్రీ మాత్రే నమః.